హాయ్ అందరికీ నమస్తే, welcome to Vineela's kitchen. ఈరోజు దొండకాయ వేపుడు ఎలా చేయాలో చూసేద్దాం. దొండకాయలు కనుక మనం ఈ విధంగా ముందే కట్ చేసి పెట్టుకున్నామంటే ఒక 20 నిమిషాల్లో త్వరగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ విధంగా రౌండ్గా దొండకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. నేను వెల్లుల్లిపాయని ఒక 7-8 వరకు ఇలాగా కచ్చపచ్చగా దంచుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆవాలు, పసుపు, కరివేపాకు, కారం, తగిన ఉప్పు, ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కడాయిలో నేను ఆయిల్ వేసుకుంటున్నాను. నేను వేపుళ్ళకన్నిటికీ నేను కొబ్బరి నూనె ఎక్కువ వాడతానండి, హెల్త్కి చాలా మంచిది. ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. దొండకాయ వేపుడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం ఎటువంటి నీరు యాడ్ చేయట్లేదు. ఇప్పుడు దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయను కూడా వేసుకోవాలి. దొండకాయ అంతటిని ఆయిల్లోనే అప్పుడప్పుడు కలుపుతూ వేయించుకోవాలి, అప్పుడు తినటానికి చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి అప్పుడప్పుడు ఇలా వేపుళ్ళు కూడా చేసి ప్యాక్ చేస్తూ ఉంటాను. దొండకాయ వేపుడని, బెండకాయ వేపుడని ఇలాంటి వేపుళ్ళు చేసి రైస్ మిక్స్ చేసి ఆమ్లెట్ పెట్టిస్తుంటాను. చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఉల్లిపాయ అంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దొండకాయను వేసేసుకోవాలి. చాలా వరకు దొండకాయని పోపులో వేసేసి నీళ్ళు వేసేసి ఉడికిచ్చేస్తుంటారు, ఎందుకంటే దొండకాయ వేగటానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి అలా చేస్తూ ఉంటారు. కానీ తినటానికైతే అది బాగుండదండి. ఇలా ఓపిక్గా మనం ఆయిల్లోనే అప్పుడప్పుడు వేపుతూ చేసుకున్నామంటే తినటానికి అంతే రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు తగిన ఉప్పు వేసుకోవాలి. నాకు దొండకాయవేపుడు చేయడానికి ఒక 20 నిమిషాలు పట్టిందండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కాకపోతే మనం దీని మీద ఎటువంటి మూత పెట్టకూడదు, అలాగే ఓపెన్ చేసి వేయిస్తూ ఉండాలన్నమాట. చూసారా, దొండకాయ అన్నది ఈ విధంగా కలర్ చేంజ్ అయింది, బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుంటున్నానండి. ఈ కారం వేసుకున్న తర్వాత 2 నిమిషాలు వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. వేయించుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చూసారా, దొండకాయవేపుడు రెడీ అయింది. చూడటానికే కాదండి, తినటానికి కూడా అంతే రుచిగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.